Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
సినీ స్టైల్లో చిత్తూరు రాజకీయం మొత్తం పెద్దిరెడ్డే. వివరాలు మీకు ఏంటో తెలియజేస్తాను. ఇక్కడ ఆ సినీ స్టైల్లో ఉన్న రాజకీయం ఏంటి, మొత్తం పెద్దిరెడ్డి ఏంటి, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా ఏంటి ఇదంతా అనేది తెలియజేస్తా. ఇందులో కల్తీ మద్యం ఉందా, ఆ టికెట్లకు సంబంధించిన వ్యవహారం ఉందా, అన్నీ కూడా క్లారిటీ ఇస్తా. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న ఒక ఆడియో లీక్ అయితే వచ్చింది. ఒక మహిళ ఇంకొక వ్యక్తి, వీరిద్దరి మధ్య సంభాషణ. ఆ సంభాషణ అంతా కూడా ఈ చిత్తూరు రాజకీయం పైనే. పైగా అంతో ఇంతో వాళ్లతో కలిసి ట్రావెల్ చేసిన వ్యక్తులే ఆ మాట్లాడుకున్న ఇద్దరు. ఇంతకీ ఎవరెవరితో ట్రావెల్ చేసిన వ్యక్తులు అంటే, ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గం నుంచి మన టీడీపీకి పోటీ చేశాడే జయచంద్రారెడ్డి ఆయన, ఇంకా పెదబాబు, చిన్నబాబు, గిరిధర్ రెడ్డి అట, చల్లాబాబు, మర్చిపోయాను. చల్లాబాబు అనగానే మీకు గుర్తు రావాలి ఎవరంటే, ఆయన పేరు చల్లా రామచంద్రారెడ్డి. మరి ఆ పుంగనూరులో ఏంటో కానీ అందరూ రామచంద్రారెడ్డిలే. ఆ బోడే రామచంద్ర యాదవ్, ఈయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈయన చల్లా రామచంద్రారెడ్డి. సరే, ఇక్కడ ఈ చల్లా బాబు అలియాస్ రామచంద్రారెడ్డి అంటే ఈయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఆయన కూడా వీళ్ళతో కుమ్మక్కైనట్టు. అంటే ఇక్కడ సినీ స్టైల్ రాజకీయం, ఆ పార్టీలో ఉన్నా మన పార్టీలో ఉన్నా మొత్తం మనోళ్లే. పేరుకే తెలుగుదేశం పార్టీ లేదా పేరుకే కూటమి అభ్యర్థి, కానీ ఆడించేదంతా పెద్దిరెడ్డి అనే తరహాలో ఆ ఆడియో లీక్ని బట్టి అర్థం చేసుకోవాలి. సో ఒక విధంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారి అపార రాజకీయ అనుభవం చిత్తూరు జిల్లాలో పారట్ల. మరి అంత ఇదిగా ఒక విధంగా చెప్పాలి అంటే తెలుగుదేశం పార్టీ చాలా గుడ్డిగా ఉందేమో అని అనుకోవాలి చిత్తూరు జిల్లాలో. సో ఉదాహరణకి మీకు ఒక విషయం చెప్తా. ఈ చల్లా బాబు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన పోటీ చేశాడు తెలుగుదేశం పార్టీ తరపున. ఆయన రెండో స్థానం వచ్చింది. ఇక్కడ 6,000 చిల్లర ఎంతో ఓట్లతో పెద్దిరెడ్డి గెలిచాడు. మీకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో ఒక న్యూస్ వచ్చింది చూసారా, అఫిడవిట్లో తప్పుడు ఆస్తి చూపించాడు పెద్దిరెడ్డి అని చెప్పేసి. దానికి సంబంధించిన అంశంలో అసలు ఆ కేసు ఏమైందో కూడా తెలియదు, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ చల్లాబాబు ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కదా, రెండో స్థానంలో ఉంది ఆయనే. అసలు కేసు వేసింది ఎవరు? బోడే రామచంద్ర యాదవ్. ఆయన కేసు వేసినప్పుడు కనీసం ఆ కేసుకు సంబంధించిన దాంట్లో చల్లాబాబు ఇంప్లీడ్ అవ్వాలి. ఎందుకంటే రెండో స్థానంలో ఉంది ఆయనే, ఆయనకి ప్రత్యర్థి కూడా ఈయనే. అసలు బోడే రామచంద్ర యాదవ్కి ఆ కేసు వేయటం వల్ల పోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే పదవి పోయిద్ది, కానీ ఆ బోడే రామచంద్ర యాదవ్కి వచ్చే బెనిఫిట్ అయితే ఏముండదు. అటువంటప్పుడు బెనిఫిట్ పొందేది ఎవరు? ఒకవేళ ఆ ఎమ్మెల్యే పదవి కనుక రామచంద్రారెడ్డిది పోతే చల్లా బాబుకు వస్తుంది. మరి అటువంటిది చల్లా బాబు అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోలేదు? అక్కడ ఆ నెక్సెస్ ఏంటి? అప్పుడైనా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏం చేస్తూ ఉంది? కనీసం ఆ విషయం పైన ఏంటి చల్లాబాబు నువ్వు ఎందుకు ఇంప్లీడ్ అవ్వట్లేదు అని చెప్పేసి ఫోర్స్ చేయాలి. ఆ కేసుకు సంబంధించిన అంశం ఏంటో తేల్చాలి. అక్కడ తేల్చలా. అంటే peddireddy ramachandra reddy అనగానే చంద్రబాబు కూడా సాఫ్ట్గా ఉన్నారని అనుకోవాలా? మరి ఈయనంత సాఫ్ట్గా ఉన్నప్పుడు ఇదే పెద్దిరెడ్డి చంద్రబాబు పైన ఏ రకంగా వ్యవహరించాడో ఒకసారి చెక్ చేసుకోండి. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ముందుగా మీరు గమనించండి. ఇదే చంద్రబాబు నాయుడిని అంగళ్ళకు వచ్చినప్పుడు అక్కడ ఏం చేశారు? ఆయన పైన దాడే, తిరిగి మరలా ఆయన పైన కేసు పెట్టారా? Section 307 attempt murder case Chandrababu Naidu పైన పెట్టారు. మరి అటువంటప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, చంద్రబాబు నాయుడు అభిమానులు ఎంత ఆగ్రహంతో ఉంటారు వారి పట్ల? కానీ అక్కడ వచ్చిన అవకాశాన్ని ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ ఎందుకు వినియోగించుకోవట్లా? ఒకటి. రెండు, ఇదే చంద్రబాబు నాయుడిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టినప్పుడు కొంతమంది వీర భక్తులు చంద్రబాబు నాయుడు కోసం సైకిల్ యాత్ర చేస్తే అక్కడ ఎవరు ఊర్లో చేస్తున్నామని చెప్పేసి పుంగునూరులో ఇదే పెద్దిరెడ్డి అనుచరులు ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బట్టలు ఊడదీసి నానా బూతులు తిట్టి వ్యక్తిత్వ హననం చేస్తే దానిపైన ఈ చర్యలు ఏమైనా తీసుకున్నారా? అది లేదు. ఇప్పుడు తీరా కట్ చేస్తే ఇప్పుడు బయటకు వస్తున్న విషయాలు ఏంటి అంటే, ఆ ఆడియో లీక్లో వీళ్ళు కావాలని ఆ మహిళ ముందే మాట్లాడుకున్నారట. లేదు జయచంద్రారెడ్డి నువ్వు తెలుగుదేశం పార్టీ తరపు నుండి అక్కడే పోటీ చెయ్యి, ఒకవేళ మనం గెలిచామనుకో ఇబ్బంది ఏం లేదు, ఒకవేళ కూటమి వచ్చిందనుకో నువ్వు మన తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఉంటావు కదా, సో మనం బరంపురం. ఇది అక్కడ స్కెచ్ అట. ఇదంతా క్లియర్గా ఆడియో లీక్లో ఉంది, మీరు కావాలంటే సోషల్ మీడియాలో ఉంది, చెక్ చేసేయండి. సో అదే కొంచెం ఆడియో లీక్ పెద్దగా ఉంది కాబట్టి ఇప్పుడు ఈ వీడియో కూడా కొంచెం ఈ విశ్లేషణకు ఎక్కువ సమయం పడుతుందని అది నేను ప్లే చేయట్లేదు. దాని తర్వాత ఈ పెదబాబు, చిన్నబాబు, గిరిధర్ రెడ్డి ఈ కల్తీ మద్యానికి సంబంధించిన వ్యవహారం అట. ఈ కల్తీ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో ఇప్పుడు కాదు 2023 నుంచే జరుగుతూ ఉంది. ఆ తర్వాత మంచిగా లాభాలు కూడా వస్తున్నాయట. ఆ స్టాక్ అంతా ఒక చోట పెట్టారట. ఇదంతా ఆ మహిళే చెబుతుంది. అఫ్కోర్స్ ఆ మహిళగాను వేరే అందులో ఎవరికి పెదబాబుకో చిన్నబాబుకో ఏదో మొత్తానికి ఎఫ్ఐఆర్స్ ఉన్నాయట. సో అందు గురించి ఆవిడ దగ్గర 50 లక్షల రూపాయలు కూడా తీసుకొని దేనికి వాడుకున్నారట, తర్వాత తిరిగి ఇచ్చేస్తామన్నారట, నాకు అపార్ట్మెంట్ కొని ఏదో అన్నట. ఇదంతా కూడా ఉంది. ఇక ఆ చెత్త చెదారం అంతా ఎందుకు. కానీ ఇక్కడ మెయిన్ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఒకటి ఈ కల్తీ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎదురవుతున్న పరిణామాలు. అఫ్కోర్స్ దానికి జోగి రమేష్ ఉన్నాడు అది ఇది అని చెప్పి జనార్దన్ చెప్పాడు అనుకోండి. కానీ ఇప్పుడు జోగి రమేష్ వచ్చి ఛాలెంజ్లు విసురుతున్నాడు. అంతెందుకు సోమాజీ కూడా ప్రెస్ క్లబ్లో కూడా ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన.
పెట్టి మీరు రండి, నేను 2 రోజులు సమయం ఇచ్చాను, ఇంకా ఇంతవరకు రెస్పాండ్ అవ్వలేదు అంటున్నాడు. మరి దానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరైనా మరి ఏమైనా గట్టిగా రెస్పాన్స్ ఇస్తారో అసలు ఏం జరుగుతుందో తెలీదు. అది అలా ఉంటే అసలు ఈ టికెట్లన్నీ కూడా పేరుగే తెలుగుదేశం పార్టీ లేదా కూటమి, అక్కడ బటన్ అంతా కూడా పెద్దిరెడ్డి చేతిలోనే ఉందన్నట్లుగా ఉంది. అది చల్లాబాబు కావచ్చు, జయచంద్రారెడ్డి కావచ్చు. అక్కడేమో చల్లాబాబు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో డీల్ కుదిరినట్టు, ఇక్కడేమో జయచంద్రారెడ్డి అదే ద్వారకానాథ్ రెడ్డి అంటే పెద్దిరెడ్డి సోదరుడే. మరి అంత కళ్ళు మూసుకుని ఎలా ఉన్నారో తెలుగుదేశం పార్టీ పెద్ద స్థాయిలో ఉన్న నాయకులు ఏం అర్థం కావట్లా. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత ఆగ్రహంతో ఎంత ఆవేశంతో ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి ఎదురైన పరిణామాలు. ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా టీడీపీ వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి ఉందా? స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరైనా డేరుగా నామినేషన్ ఇచ్చిన పరిస్థితి ఉందా? ఆ పరిస్థితుల్లో నుంచి చివరికి టీడీపీ టికెట్లు కూడా వాళ్లే శాసించే స్థాయిలో నెట్వర్క్ ఉంది అంటే ఇక్కడ పూర్తిగా తెలుగుదేశం పార్టీలోని మరి ఆ నెట్వర్కింగ్ అనేది మిస్ అయ్యిందా? సో ఇది తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆలోచించుకోవాలి. సో ఇదే పెద్దిరెడ్డి ఎలా వ్యవహరించాడు? మరి చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ని కావచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీలోని నాయకుల్ని కార్యకర్తల్ని ఎక్కడికక్కడ చల్లాచెదురు చేసి వాళ్ళ పైన నానా ఇబ్బందులు పెట్టి కేసులు పెట్టి ఇచ్చేసిన వాళ్ళు ఇవాళ హాయిగా వైసీపీ అధికారంలో ఉన్నట్టే ఉంది చిత్తూరులో. వాళ్ళకి ఏం డోకాలా. కూటమి ప్రభుత్వం అనేది ఒక్క చిత్తూరు జిల్లా మినహాయించి మిగతా అన్ని చోట్ల ఉందేమో. చిత్తూరులో మాత్రం వైసీపీదే హవా, వైసీపీనే అధికారంలో ఉంది. నేను ఇప్పుడు కాదు, చాలా సందర్భాల్లో ఆ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. వాటన్నిటికీ నిదర్శనంగానే ఇప్పుడు ఆడియో లీకులు రావటాలు, ఆ కల్తీ సారా అదే కల్తీ మద్యానికి సంబంధించిన వ్యవహారం బయటపడతాలు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నట్లు అంటే అసలు చిత్తూరులో టీడీపీ లేదా? ఉన్న వాళ్ళందరూ కూడా కోవర్ట్లేనాక? సో నిజంగా నికాసైన తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కరువయ్యారా? లేదా కార్యకర్తలు ఉంటారు, పాపం కార్యకర్తలు నిజంగా వాళ్ళు ఎంత సిన్సియర్గా ఉంటారంటే ఇంకా వీళ్ళే నాయకులు ఇటు అటు మారితే తప్పక పార్టీ కోసం వాళ్ళు మోస్తారు, కానీ నిజంగా అయితే వాళ్ళకి ఇష్టం ఉండదు ఈ జంపింగ్ జపాంగ్ బ్యాచ్ల్ని. సో ఈ జయచంద్రారెడ్డి అప్పుడు దాకా కూడా వైసీపీలో ఉండి ఇక 2-3 నెలల ముందు వచ్చేసి టికెట్ అనగానే రైట్ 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 ఇచ్చేసేయండి. అప్పుడు దాకా ఉన్నటువంటి ఒక బీసీ క్యాండిడేట్, అతని పేరు యాదవ్ ఏదో సుధాకర్ యాదవ్ అనుకుంటా, సో అతన్ని కూడా కాదని జయచంద్రారెడ్డికి టికెట్ ఇచ్చారు. చూడండి వాళ్ళ నెట్వర్క్ ఎంత బలంగా ఉందో. ఒకవేళ ఇప్పుడు అసెంబ్లీలో స్థానాలు కావచ్చు, లేకపోతే ప్రతిపక్ష హోదా కావచ్చు, లేకపోవచ్చు వాళ్ళకి, కానీ రాజకీయ నెట్వర్క్ అనేది ఎంత గట్టిగా చేస్తున్నారో చూడండి. సో వీళ్ళు 164 స్థానాల కూటమి మాకు బ్రహ్మాండంగా ప్రజలు గెలిపించారు. ప్రజలు గెలిపించిన మాట వాస్తవమే, రాజకీయ వ్యూహాలేమేని. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవస్థలు ఏం చేస్తున్నాయి?
తిరిగి మరలా వీళ్ళే డిఫెన్స్లో పడిపోతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళే. ఇక్కడ చాలా తెలివిగా వైసీపీ స్ట్రాటజీస్ చూడండి. ఆ నాయకులు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటప్పుడు ఓన్లీ టార్గెటింగ్ టీడీపీ. అదేమంటే పవన్ కళ్యాణ్కి బీజేపీకి ఏం సంబంధం అని చెప్పి సాక్షాత్తు జోగి రమేషే మాట్లాడాడు చూడండి. సో అంటే ఈ మూడు పార్టీల్లో బలమైన పార్టీ తెలుగుదేశం. సో ముందుగా తెలుగుదేశాన్ని గట్టిగా కొట్టాలి. కొడితే ఆటోమేటిక్గా వీళ్ళకి అంత బలం ఉండదు, జనసేనకి బీజేపీకి డైరెక్ట్గా గవర్నమెంట్ ఫామ్ చేసేంత బలం ఉండదు. సో టీడీపీని ఇచ్చేసారంటే ఆటోమేటిక్గా కూటమి దెబ్బతింటారు కదా. అంత ప్రణాళిక ప్రకారంగా వెళ్తున్నారంటే ఇప్పుడు ఆ ఫార్ములా ఒక చిత్తూరులోనే ఉంది, రాష్ట్రం అంతా చేసుకుంటే ఇది ఆలోచించుకోండి. సో ఇప్పుడు ఈ వీడియో సారాంశం ఏంటి అంటే, అధికారానికి వీళ్ళు ప్రతిదానికి అడ్డుపడతా ఉన్నారు, అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. సో ఆ దుమ్ము దులుపుకోవడం, ఆ బురద కడుక్కోవడం ఇదే సరిపోతుంది. ఇక్కడ మీకేమో ప్రాపర్గా నమ్మకస్తులు లేరా, లేదా నమ్మకస్తులను వెతుక్కోవడంలో ఫెయిల్ అయ్యారా, ఏదో అప్పుడు జరిగిపోయిందిలే అని చెప్పేసి సమర్థించుకుంటారా, ఇంకా ఎట్లాంటి వాటిని సమర్థించి జరిగింది తప్పు, భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఎక్కడా కూడా పునరావృతం కాకుండా చూసుకుంటామని చెప్పేసి డైరెక్ట్గానే చెప్పండి. కార్యకర్తలకు ముందు ఒక సందేశం ఇవ్వండి. లేదు అంటే వాళ్ళు నిరుత్సాహంతో కుంగిపోతూ ఉంటారు. లేకపోతే ఎక్కడ నెట్వర్క్, ఏమి నెట్వర్క్, కల్తీ మద్యం ఏంటి, అసలు టికెట్లే వాళ్ళు శాసించే నాయకులకి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు అని అంటే చూడండి ఎంత ట్రాప్లో పడిపోయింది టీడీపీ. సో ఇప్పటికైనా ప్రాపర్గా చూసుకొని చేసుకుంటే అది పార్టీ ఉనికి, ఆ పార్టీ ఉనికి సరే అది పార్టీ వాళ్ళు చూసుకుంటారులే, కానీ ముందు ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారంలో ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తుకోకుండా వాళ్ళు చేసే ఆరోపణల్లో కనుక వాస్తవం లేకపోతే దాన్ని తిప్పుకునే ప్రయత్నం చేయండి. అలా లేదంటే ఇక ఆ బురదను మీరు పూసుకుంటా వాళ్ళు పోతూ ఉంటారు, మీరు కడుక్కుంటూ ఉండండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా ఈ సినిమా స్టైల్లో ఏదైతే ఆ చిత్తూరు రాజకీయం ఉందో మొత్తం పెద్దిరెడ్డి కనుసన్నలో నడుస్తుందా లేదా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.